నెల్లూరు జిల్లా గూడూరులో వినాయక చవితి ఉత్సవాల సందర్భంగా శాంతి భద్రతల గురించి డీఎస్పీ గీతాకుమారి ఉత్సవ నిర్వాహకులతో సమావేశం నిర్వహించారు. గూడూరు డీఎస్పీ కార్యాలయంలో జరిగిన ఈ సమావేశంలో గూడూరు రెండో పట్టణ సీఐ అలాగే వన్ టౌన్ టూ టౌన్ ఎస్ఐలు మరియు ఏఎస్ఐలు పాల్గొన్నారు. ఉత్సవ నిర్వాహకులు తప్పనిసరిగా నియమాలను పాటించాలని, డీజేలను, బాణసంచా వేడుకలను పూర్తిగా నిషేధిస్తున్నట్టు తెలిపారు. నిబంధనలు అతిక్రమించిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఉత్సవాలను ప్రశాంతంగా నిర్వహించేందుకు పోలీసులకు సహకరించాలని నిర్వాహకులను డీఎస్పీ గీతాకుమారి కోరారు.
ఏంటంటే వినాయక చవితి. సో చిన్న పిల్లలు కానీ, వృద్ధులు కానీ, పెద్దలకి అందరికి ఇష్టమైన పండుగ వినాయక చవితి. ఇది అందరూ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోవాలని. సో ఎవరైతే ఆ ఐడల్ గణపతి బొమ్మ ఎక్కడైతే పెడతారో, లేకపోతే ఏ రూట్లో అయితే తీసుకెళ్తారో, ఎక్కడ నిమజ్జనం చేస్తారో అని చెప్పి ఈ కమిటీ మెంబర్స్ కావచ్చు, వాళ్ళ మెంబర్స్ కానీ, లేకపోతే వాళ్ళ వాలంటీర్స్ అందరినీ పిలిచి జాగ్రత్తలు ఆ, చెప్పడం జరిగింది. సో ఐడల్ పెట్టే దగ్గర ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, లైక్ ఫైర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ కావచ్చు, మినిమం మెడికల్ ఫెసిలిటీస్ పెట్టుకోవడము, తర్వాత స్టేజ్ స్ట్రాంగ్గా ఉండాలి, కుదిరితే ఒక సీసీటీవీ కవర్ ఎలా కూడా ప్లాన్ చేసుకోమని చెప్పాము. తర్వాత రూట్ ఏ రూట్లో తీసుకొని వెళ్తారు, తీసుకొని వెళ్ళేటప్పుడు ఎక్కడ కానీ డీజే కానీ లేకపోతే ఫైర్ క్రాకర్స్ లాంటివి కూడా బ్లాస్ట్ చేయొద్దని చెప్పాము. నెక్స్ట్ ఇమ్మర్షన్ పాయింట్, నిమజ్జనం ఎక్కడ చేస్తున్నారు అనేది కూడా ఆ, వాళ్ళకి ఇచ్చే రిక్విజిషన్ లెటర్ కూడా మెన్షన్ చేయమని చెప్పాము. అండ్ నిమజ్జనం చేసే దగ్గర కూడా వాళ్ళ వెహికల్ తీసుకెళ్ళేటప్పుడు ఎంతమంది ఉండాలి ఏంటి, తర్వాత అలా ఎక్కువ స్పీకర్స్ కూడా ఎక్కువ సౌండ్ పెట్టుకొని వెళ్ళకూడదు అని సూచనలు ఇవ్వడం జరిగింది. తర్వాత నైట్ టెన్ నుంచి మార్నింగ్ సిక్స్ వరకు ఎక్కడ కానీ స్పీకర్స్ ఉండ ఆన్ చేయకూడదు. అండ్ వాళ్ళ విగ్రహం ఎవరైతే పెడతారో ఆ యొక్క ఏమైనా ఆర్నమెంట్స్ వేసినా కానీ వాళ్ళకి వాలంటీర్ ఒక రెస్పాన్సిబుల్ ఉంటుంది. తర్వాత ఎవరైతే ఎక్కడైనా ప్రతిష్ఠ చేయాలనుకుంటున్నారో వన్ వీక్ ముందే మాకు ఒక రిక్విజిషన్ లెటర్ ఇవ్వాలి ఆల్ the condition. And తర్వాత ఆ, ఈ ఐడల్ పెట్టే దగ్గర కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోమని చెప్పాము. సో ఆ విషయాలన్నీ మాకు తెలియపరిస్తే మేము తగినంత ఫోర్స్ మా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి కూడా ఇవ్వడం జరుగుతుంది.
ఒక్కరు కూడా పర్మిషన్ తీసుకుని మాత్రమే బొమ్మలు మీరు పెట్టుకోవాలి. అంతేకాకుండా మీరు పర్మిషన్ లేకుండా పెట్టుకోవద్దు. ఎందుకంటే మీరు పర్మిషన్ పెట్టుకున్న ప్రతి ఒక్కరు కూడా ఆ ఆ యొక్క ఏరియాలో పోలీస్ స్టేషన్లో రికార్డులు నమోదు చేసుకుంటారు. ఎక్కడెక్కడ ఈరోజు బొమ్మలు వెళ్తా ఉన్నాయి, అక్కడ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం సమస్య వచ్చే అవకాశం ఉందా, ఎక్కడన్నా ఇబ్బంది అయ్యే పరిస్థితి ఉందా అని చెప్పండి పోలీసులను పంపి ఎటువంటి ఇబ్బంది లేకుండా మీ యొక్క నిమజ్జనానికి ఇబ్బంది లేకుండా చేయడానికి పోలీసులు అనేవాళ్ళు వస్తారు. మీరు అట్లా కాకుండా మనం లాస్ట్లో మేము అనుకున్నాం.